3 వన్డేల సిరీస్లో భాగంగా శ్రీలంకతో చివరి వన్డేకు సిద్ధమైంది భారత జట్టు. బుధవారం కొలంబో వేదికగా చివరిదైన మూడో వన్డే ఆడనుంది. ఈ సిరీస్లోని తొలి వన్డే టై అయిన విషయం తెలిసిందే. అలాగే రెండో వన్డేలో శ్రీలంక అద్భుత విజయం సాధించి సిరీస్లో 0-1తో ముందంజలో ఉంది. చివరి వన్డే కూడా గెలిస్తే శ్రీలంక 0-2తో సిరీస్ను కైవసం చేసుకుంటుంది. అయితే లంకకు ఆ అవకాశం ఇవ్వకుండా ఎలాగైనా మూడో వన్డేలో గెలవాలని టీమిండియా పట్టుదలతో ఉంది. గెలవాల్సిన తొలి వన్డేలో టై కావటం, రెండో వన్డేలో బ్యాటింగ్ వైఫల్యంతో ఓటమి పాలు కావటంతో రోహిత్ సేన ప్రతీకార వాంఛతో రగిలిపోతుంది. మూడో వన్డేలో గెలిచేందుకు పటిష్టమైన ప్లేయింగ్ 11తో బరిలోకి దిగనుంది. ఇక మూడో మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే Rohit Sharma captain, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, Rishabh Pant, Axar Patel, Riyan Parag, Washington Sundar, Kuldeep Yadav, Mohammed Siraj, Arshdeep Singh ఉండే అవకాశం ఉంది. బౌలింగ్లో పర్వాలేదనిపిస్తున్న టీమిండియా బ్యాటింగ్లోనే పేలవ ప్రదర్శన కనబరుస్తుంది. కెప్టెన్ Rohit sharma ఒకటే మెరుగ్గా ఆడుతున్నాడు. రెండు వన్డేలోనూ హాఫ్ సెంచరీతో రాణించాడు. కానీ తనకు లభించిన స్టార్ట్ను ఉపయోగించుకొని లాంగ్ ఇన్నింగ్స్ ఆడటంలో మాత్రం విఫలమవుతున్నాడు. ఇక శుభమన్ గిల్, virat kohli, sreyas iyer, kl rahul కూడా తన స్థాయికి తగ్గట్టు ఆడాల్సి పరిస్థితి. ఆల్రౌండర్స్లో shivam dube మూడో మ్యాచ్కు బెంచ్కి పరిమితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అతని స్థానంలో రియాన్ పరాగ్కు ప్లేయింగ్ 11లో చోటు దక్కే అవకాశం ఉంది. ఇక kl rahulను పక్కన పెట్టి రిషబ్ పంత్ను చివరి వన్డేలో ఆడించే అవకాశం ఉంది. Right and left hand combination కోసం బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేస్తూ shivam dube, వాషింగ్టన్ సుందర్ను ముందు దింపాల్సి వస్తుంది. వాళ్ళు విఫలమవుతున్నారు. ఇక డౌన్ the ఆర్డర్లో వచ్చి sreyas iyer కూడా సరిగ్గా ఆడడం లేదు. వీటన్నిటికీ పంత్ను ప్లేయింగ్ 11లోకి తీసుకోవడమే పరిష్కారంగా Rohit sharma భావిస్తున్నట్టు సమాచారం. మొత్తంగా రెండు మార్పులతో టీమిండియా మూడో వన్డేలో బరిలోకి దిగొచ్చు. స్టార్ బ్యాటర్ virat kohli తొలి రెండు మ్యాచెస్లో విఫలమయ్యాడు. తొలి మ్యాచ్లో 24 పరుగులు చేసిన విరాట్ రెండో వన్డేలో 14 పరుగులకే పెవిలియన్కు చేరాడు. కోహ్లీ రెండు మ్యాచెస్లో విఫలమవ్వటం భారత జట్టు విజయ అవకాశాలపై ప్రభావం చూపించింది. మూడో వన్డేలోనైనా కింగ్ భారీ ఇన్నింగ్స్ ఆడాలని జట్టుతో పాటు ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కొలంబో వేదికగా బుధవారం అంటే ఆగస్టు 7 మూడో వన్డే జరగనుంది. ఈ మ్యాచ్కు ముందు విరాట్ కోహ్లీని రెండు రికార్డ్స్లు ఊరిస్తున్నాయి. కోహ్లీ మరో 78 పరుగులు చేస్తే అంతర్జాతీయ క్రికెట్లో 27,000 పరుగులు పూర్తి చేసుకుంటాడు. కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో ఇప్పటి వరకు 26,922 పరుగులు చేశాడు. ఇప్పటి వరకు ఈ జాబితాలో మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్తో పాటు కుమార సంగక్కర, రికీ పాంటింగ్ మాత్రమే ఉన్నారు. అంతేకాదు, వేగంగా 27,000 పరుగులు పూర్తి చేసుకున్న ప్లేయర్గా రికార్డు సృష్టిస్తాడు. ఈ మ్యాచ్లో 114 పరుగులు చేస్తే వన్డే కెరీర్లో 14,000 పరుగులను వేగంగా పూర్తి చేసుకున్న ప్లేయర్గా కూడా నిలుస్తాడు. మరి virat kohli తన బ్యాటింగ్తో సత్తా చాటి టీమిండియాకి విజయం సాధిస్తాడా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.